నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం పాతకాలపు వంటగది నుంచి వచ్చిన ఒక సాదా సీదా వంటకాన్ని చేయబోతున్నాం. ఇది ఎలాంటి మసాలాలు లేకుండా సహజంగా ఉండే పచ్చిపులుసు. అమ్మ చేతి రుచిని గుర్తుకు తెచ్చే ఈ వంటకం వేడివేడి అన్నంతో తింటే అసలైన తృప్తిని ఇస్తుంది. రండి, ఈ సాంప్రదాయ రుచికరమైన వంటకం కలిసి చేద్దాం.
Welcome back to my channel Living Bro Official, మీ వంటింటి నేస్తం.
పచ్చి పులుసుకు కావాల్సినవి చూద్దాం. కొద్దిగా బెల్లం, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, అలాగే కొద్దిగా చింతపండు. ఈ చింతపండులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని ఈ స్టవ్ పైన ఎండుమిరపకాయల్ని కాల్చుకోవాలి. చిటపటలాడే విధంగా తిప్పుకుంటూ ఈ ఎండుమిరపకాయల్ని మనం కాల్చుకోవాలి. ఎండుమిరపకాయలు కాల్చుకోవటం అయిపోయిందండి. ఈ మీడియం సైజు ఉల్లిపాయను కూడా చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయ కటింగ్ అయిపోయిందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు చిన్న బెల్లం ముక్కని కూడా ఇలా చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చి పులుసుని స్టార్ట్ చేద్దాం. ఇలాంటి ఒక గిన్నెలో ఇందాక మనం కాల్చి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని ఇలా నలిపి వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పప్పు గుత్తితోటి ఇలా చూపించే విధంగా ఆ రెండు చక్కగా కలిసే విధంగా, అలాగే ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా కచ్చాపచ్చాగా ఉండేట్టుగా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో బెల్లాన్ని కూడా వేసి ఇది కూడా అందులో కలిసిపోయేట్టుగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండును కూడా ఇలా గుజ్జు గుజ్జుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని చూపించే విధంగా ఒక్కసారి చేతితోటి మొత్తాన్ని చాలా చక్కగా కలుపుకొని ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం కలిసిపోయే విధంగా మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం సరిపడా నీళ్ళని కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేస్తే మన పచ్చి పులుసు రెడీ అయిపోయినట్లే. ఇంతేనండి, చాలా సింపుల్గా మన బామ్మల కాలం నాటి పచ్చి పులుసు రెసిపీని తయారు చేసుకున్నాం. మీరు కూడా ఈ పచ్చి పులుసును ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you friends, bye.
Thank you for watching. Subscribe for more videos.